మరి నిన్నటి రోజున భారతదేశ సరిహద్దుల్లో కాల్పుల్లో మరణించినటువంటి వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మురళీ గారి కుటుంబానికి మరి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ఈరోజు AISF ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి గత కొన్ని రోజుల క్రితం భారతదేశ సరిహద్దుల్లో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గామలో పర్యాటకుల పైన పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి మతం పేరుతో మరి ముస్లింలు అయితే వదిలేసి హిందువులు అయితే వాళ్ళందరూ కూడా మరి చంపి, అబ్బాయిలు చంపేసి అమ్మాయిలు వదిలిపెట్టినటువంటి దాంతో ఈ దేశంలో కూడా మరి దాడులు మరి రూపొందించుకోవడం జరిగింది రెండు దేశాల మధ్య. మరి పహల్గామ దాడి అనంతరం మరి భారతదేశ సైన్యం సింధూరా పేరుతో మరి మొన్నటి రోజున పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఏదైతే ఉగ్రవాదులు స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళ పైన దాడి చేసి కేవలం ఉగ్రవాదులు మాత్రమే మరి భారత సైన్యం చంపడం జరిగింది. కానీ భారతదేశంలో ఉన్నటువంటి మరి మంత్రులు, ప్రధానమంత్రి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఉగ్రవాదుల్లో మరణిస్తే వాళ్ళ అంత్యక్రియలను వాళ్ళ పాకిస్తాన్ పోలీసుల లాంఛనాలతో చేసింది. ఇవాళ మన ప్రపంచానికి ఏం సంకేతం ఇస్తుంది పాకిస్తాన్? ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తా ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలు భారతదేశానికి సపోర్ట్ గా నిలుస్తా ఉన్నాయి. దానికి ప్రధాన కారణం పాకిస్తాన్ దేశంలో ఉగ్రవాదులు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా కూడా మరి పాకిస్తాన్ లో ఉన్నటువంటి మంత్రులు, ప్రధానమంత్రి వాళ్ళందరూ కూడా స్పందించి ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పాకిస్తాన్ తన కవ్వింపు చర్యలు ఆపాలా. మరి పాకిస్తాన్ భారతదేశంలో ఉన్నటువంటి సైన్యం పాకిస్తాన్ లో ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఎవరిని కూడా చంపలేదు. ఆ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు ఏర్పాటు చేసుకున్నటువంటి సామర్థ్యాలపైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికైనా కూడా మరి పాకిస్తాన్ ప్రభుత్వం ఇలాంటి దాడులు, కాల్పులు, బాంబులు ఆపకపోతే భారత సైన్యం కన్నెర్ర చేస్తే పాకిస్తాన్ లో ఉన్నటువంటి నవ మానవుడు కూడా లేకుండా అంతం చేసేటువంటి శక్తి భారత సైన్యానికి ఉంది. మరి భారతదేశం కోసం మరి మూడు పూట్ల సామాన్య ప్రజలు అన్నం తింటూ 24 గంటలు మనశ్శాంతిగా ఉంటున్నారంటే ఈ దేశాన్ని కాపలా కాస్తున్నటువంటి సైనికులకు భారతదేశంలో 151 కోట్ల మంది భారతీయులందరూ అండంగా ఉంటాం, వాళ్ళందరూ కూడా మద్దతుగా నిలుస్తాం. ఈ యుద్ధ పోరాటంలో భారత్ ఖచ్చితంగా గెలుస్తుంది, గెలవాలని కోరుతా ఉన్నాం. మరి కాల్పులో మరణించినటువంటి మురళీ నాయక్ కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పేసి AISF కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.